అప్ అండ్ డౌన్స్ ఉంటాయి ప్రతి వాళ్ళకి. కానీ నేనేదో డౌన్లు ఉన్నాను అనుకోకండి, ఒకసారి ఏలు మడత పెడితే మళ్ళీ కుర్చీ మడత పెట్టిన కన్నా ఎక్కువ ఉంటది. సరైన డయాస్ దొరకాలి మనకి, అదే ఫైర్ ఉంటది. అసలు మనం ఎప్పుడు ఆగేది లేదు. ఇంకా అంటే జనం ఆదరిస్తే ఇట్లాంటి సినిమాలు వస్తాయి, ఆదరించాలి. మీరు చూస్తున్నారు యూట్యూబ్లో మనకి ట్యూబులు పోయినాయి, ఇప్పుడు క్యూబులు వచ్చినాయి. యూట్యూబ్ లో ఫేమస్, అదే చూస్తే నన్ను కూడా అన్నారు, ఈయన మూడు నిమిషాలే భరించలేము, మళ్ళీ ఇటుతోని సినిమా రెండున్నర గంటలు ఎవరు చూస్తారన్నారు. కానీ తీర్చిదిద్దిన తీరు మీరు చూసిర్రు. అప్పుడు చెల్లెలు కూడా ఆడిషన్కి వచ్చింది ఆ సినిమాకి, ఒక క్యారెక్టర్కి. తర్వాత చెల్లెల సినిమాకి నేను ఆడిషన్కి వచ్చిన అనమాట. అంటే ఇది చక్రం తిరుగుతూ ఉంటది, ఎప్పుడు ఎవరు ఎక్కడికి వస్తారో తెలియదు. నేను ఎలా తగ్గొచ్చు గాక రేపు ఖచ్చితంగా పెరుగుతాం, ఆ కాన్ఫిడెంట్ ఉంది. మళ్ళీ రేపు పెరిగినాక కూడా కళ్ళు స్ట్రేట్ గానే ఉండాలి. ఇవన్నీ నేర్పిస్తుంది ఇండస్ట్రీ. అంటే ఇండస్ట్రీలో చాలా మంది వస్తారు, బౌన్సర్స్ వస్తారు, ఇవి వస్తాయి అవి వస్తాయి, కానీ ఒక మంచి సబ్జెక్ట్ ఉన్న సినిమా తీసినాం అనేది ఒక చరిత్రలో నిలిచిపోతుంది. అది అది నరేంద్ర అన్నకే దక్కుతుంది. మమ్మల్ని అందరినీ కూర్చున్నాను ఉన్న దాంట్లో ఇంతమంది నేను అనుకోలేదు, ఇంతమందిని గ్యాదర్ చేస్తామని అనుకోలేదన్నా. అసలు నీ పిఆర్ వేరే లెవెల్ ఉందన్న. అది కనుక్కుంట తర్వాత ఏం చేస్తున్నాడు మళ్ళా లోపల లోపల పైసలు లేకున్నా కూడా అందరిని రప్పిస్తున్నాడు చూడు అసలు
ఇందులో మీరు చెప్పినట్టు హైలైట్ ఏంటంటే అసలు ప్రమోషన్ మిమ్మల్ని చూసి నేర్చుకోవాలండి.
అన్న.
ఈ సినిమాకి, ఇంత చిన్న సినిమాకి, అంటే మీరు చెప్పేది చిన్న సినిమా అంటే ఇన్ the sense నేను లో బడ్జెట్ అని కాదని అంటుంది. అంటే పెద్దగా స్టార్స్ లేని సినిమా లేని సినిమా ఇలాంటి సినిమాకి ఒక ఎన్విరాన్మెంట్ బేస్డ్ సినిమాకి మీరు చేస్తున్న పబ్లిసిటీ చూస్తే చాలా మందికి ఇన్స్పిరేషన్ సార్ ఈరోజు. మీరు డెఫినెట్ గా చాలా మంది ఇప్పుడు చిన్న సినిమాలు తీస్తున్న వాళ్ళు కావచ్చు, ఈవెన్ పెద్ద సినిమాలు తీస్తున్న వాళ్ళు కూడా కావచ్చు, మీరు డెఫినెట్ గా ఇన్స్పిరేషన్ అవుతారు. అంత గొప్ప పబ్లిసిటీ ఏంటి? ఒక స్కూలా, ఒక కాలేజా, ఒక పోలీస్ స్టేషనా, లేకపోతే
ఏపీ తెలంగాణ మొత్తం నెల ఏపీ తెలంగాణ మొత్తం ప్రొడ్యూసర్స్ మేము ఆర్టిస్టులం చిన్న పిల్లల్ని వేసుకొని మరి ఒక నెల రోజులు పోస్టర్లు మేమే అంటేసుకుంటూ పాంప్లెంట్లు బస్ స్టాండ్లలో రైల్వే స్టేషన్ లో పంచుతూ మరి తిరిగామండి సినిమా గురించి.
అవును, Extraordinary publicity.
ఇది ఏ మీడియాలో కనబడదు, ఏ పేపర్లో కనబడదు, వినబడదు. కానీ ఇది చాప కింద నీరులాగా కలివివనం అనే సినిమాని ప్రతి పిల్లల మెదడులో ఇంజెక్ట్ చేస్తాం మేము. రేపు డెఫినెట్ గా థియేటర్లలో మేము ప్రమోషన్ చేసిన ప్రతి థియేటర్లలో ఖచ్చితంగా సినిమా మంచి కలెక్షన్స్ తో నడుతుందండి. Thank you, thank you so much.
Me confidence కి తగ్గట్టే ఉంటుంది cinema, no doubt in it.